మనం రోజు తినే ఆహారంలో కొంచెం నెయ్యి కలిపి తినడం వలన ముఖంలో గ్లో వస్తుంది. రోజుకి రెండుసార్లు స్నానం తప్పకుండా చేయాలి. చికెన్లో పాలు, పెరుగులో చేపలు కలిపి తింటే శరీరానికి అత్యంత ప్రమాదం. షుగర్ తినడం వలన త్వరగా బట్టతల వస్తుంది. నల్ల నువ్వులు తినడం వలన మెదడు కంప్యూటర్ కన్నా వేగంగా పనిచేస్తుంది. వెల్లుల్లిపాయలు తినడం వలన మనకు దోమలు కొట్టకుండా ఉంటాయి. ఉప్పు ఎముకలను అతి వేగంగా బలహీనపరుస్తుంది. చియా సీడ్స్ పొట్ట చుట్టూ పెరిగిపోయిన కొవ్వును వేగంగా కరిగిస్తాయి. చెవులను ఎందుకు కుట్టిస్తారు అంటే కొన్ని రకాల రోగాలు రాకుండా ఉండడానికి. మందార పువ్వు టీ తాగడం వలన కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. పిల్లలు అయినా పెద్దలైనా పాలల్లో చక్కెర కలిపి తాగితే అతిమూత్ర వ్యాధి వస్తుంది. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే చుక్కకూర బాగా తినాలి. మానవుడి నోటిలో పాలదంతాల సంఖ్య ఇరవై ఉంటాయి. క్యాన్సర్ జీవితంలో రాకూడదు అనుకుంటే చింతకాయ ఎక్కువగా తినాలి. పొట్లకాయ తినడం వలన గాఢ నిద్ర వస్తుంది. పురాణాల ప్రకారం ఏడు నాలుకలు గల దేవుడు అగ్నిదేవుడు. మందార పువ్వుల యొక్క కషాయం తాగడం వలన బీపీ తగ్గుతుంది. శోభనం రోజున ఎందుకు తెల్ల చీర కడతారంటే కన్యత్వముకి గుర్తుగా. మ్యాగీ తినడం వలన క్యాన్సర్ వస్తుంది. సిగరెట్ త్రాగడం వలన దాని ఎఫెక్టు వెన్నెముక మీద ఎక్కువగా పడుతుంది. పెరుగుతో చేపలు, నూనె పదార్థాలను, పాలు కలిపితే అది విషంతో సమానం. బీరు త్రాగడం వలన జుట్టు బాగా పెరుగుతుంది. ఎంతటి పచ్చి తాగుబోతు అయినా సరే జన్మలో మళ్ళీ మందు జోలికి పోకుండా ఉండాలంటే సీతాఫలం ఆకుల రసం రెండు చుక్కలు తాగితే చాలు. ఐస్ క్రీమ్ తినడం వలన కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి. అతిగా ఆలోచించడం వలన మతిమరుపు వస్తుంది. పొట్టిగా ఉన్నవారు పొడుగ్గా పెరగాలంటే రాగులు ఎక్కువగా తినాలి. అన్నం తిన్న తర్వాత స్నానం చేస్తే జీర్ణ వ్యవస్థ పాడైపోతుంది. కాబట్టి అన్నం తిన్న తర్వాత కనీసం ఒక గంట ఆగిన తర్వాత స్నానం చేయాలి. అసలు స్నానం చేశాక అన్నం తింటే మరీ మంచిది. మీకు తెలుసా, తేనెటీగ వాంతి చేసుకుంటే అది తేనెగా మారుతుంది. పంది యొక్క గుండెను మనిషికి కూడా పెట్టవచ్చు. భూకంపాలు వస్తున్నాయని ముందే కనిపెట్టే జీవి ఏది అంటే పాములు. సామాన్యంగా సూర్యుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. కానీ నార్వే దేశంలో సూర్యుడు పచ్చగా కనిపిస్తాడంట. మీకు తెలుసా, బిర్యానీ మొదటిగా ఇరాన్లో పుట్టిందంట. రక్తపోటు అతివేగంగా తగ్గాలంటే రాతి ఉప్పును ఆహారంలో చేర్చుకోవాలి. పాలని డైరెక్ట్గా తాగకూడదు. పాలల్లో కాసినన్ని నీళ్లు కలుపుకొని తాగాలి. అలా డైరెక్ట్గా తాగడం వలన బాగా బరువు పెరిగిపోతారు. దాల్చిన చెక్క మతిమరుపును తగ్గించడంలో మంచి ఔషధం.
మనిషి శరీరంలో ఎక్కువగా నీరు ఉంటుంది. అంటే దగ్గర డెబ్బై పర్సెంట్ వరకు నీరు ఉంటుంది. కాబట్టి నీటిని ఎక్కువగా త్రాగాలి. కిడ్నీ సమస్యలు ఉన్నవారు మటన్, చికెన్, ఉప్పు తినకూడదు. బాగా లావుగా ఉన్నవారు ఆహారంలో రాగులు చేర్చుకోవడం వలన సన్నపడతారు. ఉదయాన్నే జీలకర్ర నీళ్లు తాగడం వలన ముఖంపై మొటిమలు తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. జుట్టు బాగా పెరుగుతుంది. పానీపూరి ఎక్కువగా తింటే టైఫాయిడ్ వస్తుంది. నూడిల్స్ ఎక్కువగా తినడం వలన క్యాన్సర్ వస్తుంది. పొట్ట ఉబ్బరంగా ఉన్నప్పుడు వామును తినాలి. నల్ల జీలకర్ర ఎక్కువగా ఆహారంలో చేర్చడం వలన అన్ని వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. మన భారతదేశంలో ప్రతి పురుషుడు ఒక పెళ్లి మాత్రమే చేసుకుంటాడు. కానీ ఈ దేశంలో ప్రతి పురుషుడు రెండు పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఒకవేళ రెండు పెళ్ళిళ్ళు చేసుకోకపోతే జైలు శిక్ష విధిస్తారు. ఆ దేశం ఏమిటంటే ఎరిత్రియా. మనిషి వంద సంవత్సరాలు బ్రతకాలి అంటే రాగి బాటిల్లోని వాటర్ని తాగాలి. ఉదయం పరగడుపున ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో మంచినీళ్లు తాగడం వలన నూరు శాతం మనం అన్ని ఆరోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. పెళ్ళిళ్ళలో వధూవరువులకు బాసికాలు ఎందుకు కడతారు అంటే వాళ్లకు దిష్టి తగలకుండా ఉండడానికి. ప్రతిరోజు ఒక్క గుడ్డు తినండి, ఆరోగ్యంగా ఉండండి అని వైద్య నిపుణులు చెబుతున్నారు. కానీ ఈ మధ్యకాలంలో గుడ్డు ఎక్కువగా తినడం వలన షుగర్ వస్తుంది.